నభ ఇవ శశి గర్భ ప్రాంగుఖోజత్ప్రభాభిః త్వమపి ఘన కృపాంతర్భోగజాతాల్పహాసైః వ్యపనయసి భియం మే రాగమిశ్రైర్విలంబో న భవతు తవ సౌరే హాసమూలోదయస్య. స్వామి, ఎర్రని ఆకాశంలో తూర్పున చంద్రుడు ఉదయించనున్నాడు. చంద్రకాంతితో బాటసారులకు వెలుగు లభిస్తుంది. నీ మందహాస చంద్రికలతో మా బ్రతుకు బాట తేటపడుతుంది. బహుళ తమస ప్రాయ స్వప్న ప్రలాపి సుషిప్తి మధ్య నిభ్రు దపధీచేష్ట హాసస్య జీవనిసాం హాసః నిశిచరశతైర్భీమస్యేస త్వదాననమూలతః ప్రభవతి ముహు ప్రచూషోయం శుభస్మిత కైతవా. స్వామి, అజ్ఞానాంధకారం అలముకొన్న మా జీవితాలకి నీవు అనుగ్రహించే మందహాసంతోనే సుప్రభాతం అవుతుంది. ధాష్ట్యాద్గతాన్ బహిరివాత్మసుతాం సవిత్రీ పచ్యుర్భటైస్య సవిధం గమితాన్ కథం చేత్ క్షేపాసహాయవనికాంతరితో విభో నః పశ్యత్యహో తవ కృపాధరత స్మితాంగే. స్వామి, దుడుకు పిల్లవాడు ఇంటి నుండి పారిపోతే తండ్రి వెతికించి ఇంటికి తెచ్చాడు. ఆ పిల్లవాడి తల్లి వాడు దొరికిన ఆనందంతో చాటుగా ముద్దాడుతుంది. మేమే ఆ దుడుకు పిల్లలం, నీ కృపయే తల్లి, నీ మందహాసమే మాకు దొరికే ఆప్యాయనం. అనున్నత హాసమయాస్తరంగాః కృపా సముద్ర ప్రభవా మురారేః స్ఫురంతి రత్నాధరగాధతీరే విగాహనో నిర్భయమేవ మన్యే.
ఓ జనులారా, సింహాద్రినాథుని కృప అనే సముద్రంలో నుండి వస్తున్న తరంగాలే మందహాసాలు. కెరటాలు తక్కువున్న చోట సముద్రంలో మునుకలాడవచ్చు. ఇక్కడ మందహాసాల వలన లోతు తక్కువ కనుక మునుకలాడవచ్చు. పశ్యలోక కరుణాంబుధిరస్య ప్రస్ఫుటాధరమయీం మణివేలాం లంఘితుం స్మిత తయోత్పతతి ద్రాగక్షితోజ బహుభిర్న భయం స్యాత్. ఓ జనులారా, చూడండి, సింహాద్రినాథుని కరుణాసముద్రం పొంగుతోంది, ఒడ్డును దాటాలని ప్రయత్నిస్తోంది. మందహాస రూపంలో పెదవుల నుండి కన్నుల నుండి కృప పొంగి వస్తోంది. డోలాకేళిం కలయతి దృశోర్గండయోర్గర్తలీలాం ఫాలే స్పాయన్మకుటరు చిభిర్వాలుకో దూళనాన బాలోహాస స్తవ హరిగిరేరీస ధూర్తః కథం స్యాదోష్టాచార్యో మృదురతి తరాం ముజ్జమై సని నిరోధ. సింహాద్రినాథ, నీ మందహాసం అనే బాలుడు ఎన్ని రకాలుగా క్రీడిస్తున్నాడు. చంచలమైన చూపులతో ఉయ్యాలలూగుతున్నాడు, బుగ్గలపై సొట్టలతో గుంటలు తవ్వుతున్నాడు, కిరీటకాంతులనే ధూళిని చేతులతో ఎత్తి నుదుటిపై పోస్తున్నాడు. పెదవులనే గురువు మెత్తటివాడైపోయాడు కనుకనే ఈ దుడుకు పనులన్నీ చేయగలుగుతున్నాడు. చూతాయతే కనకభూషణమంగకాంతి నీలోత్పలీయతి దృశావరవిందతస్య బింబాధరోపి తనుతే యదశోకలీలాం హాసోవతిష్టతి మన్మథ మన్మథస్య. స్వామి, మన్మథ మన్మధుడు, మన్మధుడి దగ్గర ఐదు రకాల పూల బాణాలు ఉంటాయి కదా. ఈ స్వామివారి దివ్యమంగళ విగ్రహం పైన ఉన్న బంగారు ఆభరణాలు మామిడి పూలు, కన్నులు పద్మాలు, చూపులు నల్ల కలువలు, అధరం అశోక పుష్పం, హాసం నవమల్లిక. మందహాసమయ మోహచూర్ణతః వ్రజభవాశ్చకర్షయః మందిరే హరి మహీభృత సఖిం సుందరే సఖి జహార మదియం. ఓ బుద్ధి, చూసావా? పూర్వం కృష్ణావతార కాలంలో మందహాసమనే మత్తుమందు జల్లి గోపికల్ని వశపరుచుకున్నాడు. ఇప్పుడు సింహాచలంపై ప్రహ్లాద మందిరంలో ఉండి ఆ మందహాసంతోనే నా మనస్సును హరిస్తున్నాడు. హంత హంత సఖితే జడవాదే సచతా జవసితి నహితా భూత్ మందహాసమమృతం వదసి త్వం ప్రేయస సమధుసూన్ హరతీవ. ఓ చెలి, నీ తెలివి తక్కువ మాటలు విని నేను మోసపోయాను. నీ పలుకులు నాకు మేలు చేయడం లేదు. సింహాద్రినాథుని మందహాసం అమృతం అన్నావు, కానీ అది నా ప్రాణాలను హరిస్తోంది. విస్మర్తుమీశ నహి శక్యమగాధరమ్యం మందస్మితం తవ మయా హరిశైలనాథ స్మర్తుం న శక్యమత ఏవ సదోపలంభదశ్లేష తాపమధిరోపయతి క్వయామి. స్వామి, అత్యంత రమణీయమైన నీ మందహాసాన్ని నేను మరవలేకున్నాను. మనసు నుండి బయటికి పోతే కదా మరపు వస్తుంది. స్మరించలేకనూ ఉన్నాను. కనుమరుగైన దానిని కదా గుర్తు తెచ్చుకుంటారు. మనస్సులోనే ఉంది, కళ్ళ ముందు ఉంది, తాపాన్ని కలిగిస్తోంది, తప్పించుకోలేకున్నాను. సింహాచలేశ్వర తవోజ్వలహాసలేశాః పీతాదృశా ధవళయంతి మమ ప్రతీకాన్ తస్మాత్తవాధర సుధా విదధాతు రాగం క్లిష్టం పునః ప్రకృతిగం రసనేన పీత. సింహాద్రినాథ, నీ మందహాసాన్ని ఇంతింత నేను గ్రహించాను. అంతే, నా శరీరం తెల్లగా అయిపోయింది. అందుచేత నీ అధరసుధను నాకు అనుగ్రహించి నా శరీరం రంగు తిరిగి వచ్చేటట్టు చెయ్యాలి. భూషణస్య మసృణత్వమివాం తే స్వర్ణఘర్షకశిలాది సముత్థం త్వన్ముఖస్య హరిశైల విలాసిన్ సత్కృపోదిత ఉదం చతి హాసః.
సింహాద్రినాథ, బంగారు నగలను తయారు చేశాక మెరుగు పెడతారు. దానివలన అవి చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే నీ కృప వలన వెలువడిన మందహాసం నీ దివ్య ముఖమండల కాంతిని పెంచుతోంది. ఇది శ్రీ మందహాసస్తవే కళ్యాణోత్సవ చతుర్థ దివస విజ్ఞాపనీయం చతుర్థ ద్వాదశకం సమాప్తం.